మనం ఇన్ని లక్షలు లక్షలు పెట్టుకొని బిల్డింగ్లు అవి ఇవి కట్టించుకుంటాం. వీళ్ళు చక్కగా ఒక కొండను తవ్వేసుకొని చక్కగా ఇలా కట్టేసుకున్నారు. చూడండి అంత ఉందో. మనం కూడా సరే ట్రై చేద్దాం.
హలో అందరికీ, welcome to my channel Bhavya Harsha vlogs. So నా పాత వీడియోస్ కానీ నా పార్ట్ 1 కానీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, సో మేము ఎక్కడికి వచ్చామని. బేసిక్గా మేమైతే ఎల్లోరా కేవ్స్కి వచ్చాము. అండ్ నా పార్ట్ 1లో అయితే నేను కంప్లీట్గా ఎల్లోరా కేవ్స్ గురించి కంప్లీట్గా వీడియో తీశాను. సో ఇప్పుడు నా కంటిన్యూషన్ వీడియో వచ్చేసి ఇంకా remaining Hindu caves and Buddha caves నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో బేసిక్గా మనం 13 నుంచి 29 హిందూ కేవ్స్ అని మాట్లాడుకున్నాం కదా. సో 13th cave వచ్చేసి కంప్లీట్ ఎంటీ కేవ్ అనమాట. అక్కడ ఏమీ ఉండదు, లైక్ ఒక ఖాళీ రూమ్ లాగా ఉంది. సో దాన్ని ఏమంటున్నారంటే కొంతమంది దాన్ని రెస్ట్ రూమ్లా వాడుంటారు, లేకపోతే అది ఒక ఓపెన్ స్పేస్గా వదిలేశారని చెప్పి అంటున్నారు. అండ్ 14th cave వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న రావణ్కి కాయ్. సో రావణ్కి కాయ్ అంటే బేసిక్గా రావణుడు కైలాస పర్వతాన్ని కుదుపుతున్నట్టుగా ఉండే స్కల్ప్చర్స్ అక్కడ ఉంటాయి మనం చూస్తే. అండ్ మీరు కనుక గమనిస్తే మొత్తం అది ఫ్లాట్గా లేదనమాట. ఈ యొక్క కేవ్లో ఉన్నది లైక్ అన్ని గుంటలు గుంటలుగా కనిపిస్తున్నాయి. లైక్ అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇట్లా చిన్న చిన్న గుంటలు ఉంటే అందరూ కూర్చొని ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. మేము కూడా అలాగే తీసుకున్నాం.
హాయ్. సో ఇప్పుడైతే ఎల్లోరా కేవ్స్లో శివ టెంపుల్, కైలాస టెంపుల్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి రావణ్కి కాయ్ అంట ఈ కేవ్ పేరు. బాగుంది. ఇట్లా ఇది చూసారా, గుంటలా ఉంది, అందరూ గుంటలో పడుకోవచ్చు అనమాట. బాగుంది. దీని స్పెషాలిటీ ఏంటో అర్థం కావట్లేదు, తెలుసుకొని ఖచ్చితంగా చెప్తాను. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది.
సో నేను కొంచెం రీసెర్చ్ చేస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే, ఆ చిన్న చిన్న గుంటలు ఉన్నవి ఏంటి అంటే పాతకాలం వాళ్ళు, అంటే ఏన్షియంట్ పీపుల్ కానీ, లేకపోతే చాలామంది ఏలియన్స్ కట్టిన గుడి అంటున్నారు కదా, సో వాళ్ళు కింద ఒక సిటీ లాగా ఉందంట. సో ఆ స్వరంగాల్లో వాళ్ళు వెళ్ళగలిగేటట్టుగా క్రియేట్ చేసుకున్న ఈ గుంటలు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లైక్ వాళ్ళకి మంచి వెలుతురు కానీ వాటర్ సప్లై కానీ అట్లా ఉండడానికి వీళ్ళు ఇట్లా సింపుల్గా అలా చిన్న చిన్న గుంటలన్నీ పెట్టుకున్నారంట. సో అది ఎంతవరకు నిజమో అది మనకు తెలియదు. బట్ నేను చూసిన దాంట్లో ఏంటంటే మొత్తం ఎల్లోరా కేవ్స్లో ఓన్లీ ఈ ఒక్క కేవ్లోనే ఇన్ని గుంటలు ఉన్నాయి. సో 13, 14 అయితే కంప్లీట్ అయిపోయినాయి. 15th cave unfortunately మేము మిస్ అయ్యాము. ఎలా మిస్ అయ్యామో తెలీదు. బేసిక్గా 15th cave అనేది విష్ణుమూర్తికి సంబంధించింది అనమాట. సో దాన్ని దశావతారం కేవ్ అని అంటారంట. సో మనకి ఇప్పుడు 16th Kailasa temple అని ఎలా అంటామో, కంప్లీట్గా శివుడికి ఎలా అది అంకితమో దీన్ని అలా అంటారనమాట. 15th వచ్చేసి కంప్లీట్ దశావతారం కేవ్. అంటే దాంట్లో అన్నీ లైక్ విష్ణుమూర్తి విగ్రహాలు, ఆయన స్తూపాలన్నీ ఉంటాయి. సో అది మేము మిస్ అయ్యాము. చాలా అంటే చాలా బాగుంటుందంట. సో ఒకవేళ నేను అది ఇక్కడ యాడ్ చేయలేకపోయినా బట్ ఫొటోస్ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాను లాస్ట్లో. So no problem. And దాని తర్వాత వచ్చేసి 16th cave. 16th cave అంటే మీకు ఆల్రెడీ నేను నా పాత వ్లాగ్ సపరేట్గా దానికి వీడియో తీశాను. It's Kailasa temple అనమాట. సో దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము అండ్ వీడియో కూడా నేను కంప్లీట్గా తీసాను. ఒకవేళ అది కనుక మీరు మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. కింద నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. So this is all about Hindu caves. Hindu caves అయితే మేము ఆల్మోస్ట్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసాము, అన్ని వీడియోస్ కూడా తీసేసాము. సో ఇక్కడ నుంచి మనకు మళ్ళీ కంటిన్యూషన్ మనం బుద్ధ కేవ్స్కి వెళ్తామన్నమాట. బుద్ధ కేవ్స్ మనం 12 నుంచి 1 అంటే రివర్స్లో వెళ్తాము. సో ఇప్పుడు మీరు అదే
సో బుద్ధ కేవ్ స్టార్ట్ అయ్యని చెప్పాను కదా 12 నుంచి. సో మనం బ్యాక్వర్డ్ నుంచి వస్తామన్నమాట. 12 నుంచి 1 వరకు వెళ్తాము. సో ఇవి వచ్చేసి చాలా పెద్ద పెద్ద మానస్ట్రీస్ లాగా ఉన్నాయి. అంటే ఒక ఫ్లోరే కాదు, ఇదైతే 3 స్టోరేజ్ అంటే 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట ఈ కేవ్కి. చాలా బాగుంది. అండ్ ప్రతి చోట బుద్ధుడి విగ్రహాలు, స్కల్ప్చర్స్ చాలా అందంగా చెక్కి ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను తెలుసుకుంది ఏంటి అంటే పెద్ద పెద్ద మాన్స్ట్రీస్ లాగా ఉండేవి కాబట్టి చాలామంది బుద్ధిజం ఫాలో అయ్యేవాళ్ళు, శిష్యులు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మెడిటేషన్స్ ఇంకా అవన్నీ చేసుకునే వాళ్ళు అనమాట, ప్రేయర్స్ అవన్నీ. సో ఇలా చాలా విశాలంగా ఉంది. సో చూసేయండి.
సో ఫైనల్లీ అయితే మనం ఇంపార్టెంట్ కేవ్కి వచ్చామన్నమాట. బుద్ధ కేవ్స్ అన్నిట్లో ఇది అదే కేవ్ నెంబర్ 10. ఈ కేవ్ నెంబర్ 10 అనేది చాలా అంటే చాలా స్పెషల్ అండ్ చాలా బాగుంటుంది. సో మనమైతే బయట అయితే ఫస్ట్ చెప్పులు వదిలేసేయాలన్నమాట. ఆ రోజు చాలా ఎండ ఉంది, సో అయిపోయింది మా పని. సో లోపలైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఇప్పుడు నేను మీరు చూస్తారు, లైక్ ఇది వచ్చేసి సింగిల్ బుద్ధ స్టాట్యూ ఉంటుందన్నమాట. అండ్ పైన వచ్చేసి దాని ఆర్కిటెక్చర్ కూడా అంతే అందంగా ఉంటుంది, చూసేయండి. సో ఇది కూడా సింగిల్ స్టోన్తోనే చేశారని అంటారనమాట బుద్ధ స్టాట్యూ. అండ్ పైన మీరు ఆర్కిటెక్చర్ కూడా చూస్తే, అంటే బుద్ధుని పైన ఉండే ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ కార్వింగ్స్ అవి చూడండి. సో చూసారు కదా, ఇందాక ఒక ఆయన వచ్చి ఇట్లా సమ్ ప్రేయర్ లాగా చేశారు. సో అది చాలా బాగుందని చెప్పి అందరం క్లాప్స్ కూడా కొట్టామన్నమాట. చాలా అంటే చాలా వాయిస్ కూడా చాలా బాగుంది. So yeah, cave number 10 అయితే మెయిన్ది. అది అయిపోయిన తర్వాత రిమైనింగ్ కేవ్స్ కూడా మేము ఎక్స్ప్లోర్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ కేవ్ అండ్ మీరు కంటిన్యూషన్ కేవ్స్ అన్నీ ఇప్పుడు చూసేస్తారు.
సో మ్యాక్సిమం బుద్ధ కేవ్స్లో నేను గమనించింది ఏంటంటే ఎక్కువ డ్యామేజ్ అయితే జరగలేదు. లైక్ ఆల్మోస్ట్ మనం ఎలా అయితే కేవ్స్లో ముందు ఇదివరకు ఎలా ఉందో ఆల్మోస్ట్ అలాగే ఉన్నట్టు అనిపించింది. ఎక్కువ డ్యామేజ్ కానీ అవేవి చూడలేదన్నమాట. లైక్ బొమ్మలు కానీ అవి కానీ చాలా నీట్గా అలాగే ఉన్నాయి. సో అదొకటైతే బాగానే అనిపించింది. నా పాత వీడియోలో మనం మాట్లాడుకున్నట్టు కైలాస టెంపుల్ని ఎంత సిమెట్రిక్గా కట్టారో, సిమెట్రిక్ అంటే రెండు వైపులా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఒక్క హ్యూమన్ ఎర్రర్ లేకుండా ప్రాపర్గా పర్ఫెక్ట్గా కట్టారు. సో అందుకనే దీన్ని సిమెట్రిక్ కేవ్, సిమెట్రిక్ టెంపుల్ అని కూడా అంటారు. సో ఇవి బుద్ధ కేవ్స్ కూడా అలాగే సిమెట్రిక్గా ఉన్నాయన్నమాట. సో నేను చూసిన బుద్ధ కేవ్స్లో ఇది కూడా చాలా పెద్ద కేవ్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా చాలామంది వచ్చేసి లైక్ శిష్యులు వాళ్ళంతా వచ్చేసి మెడిటేషన్ లాగా చేసుకునే వాళ్ళంట. సో ఇది కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. అండ్ ప్రతి చోట నేను గమనించింది ఏంటంటే ఆల్మోస్ట్ ఒకే ఏరియాలో చాలా అంటే చాలా బుద్ధ స్టాట్యూస్ ఉన్నాయన్నమాట. Different different variations and different different statues లాగా మీరు చూస్తే. సో చాలా బాగుంది స్కల్ప్చర్ వైజ్గా అది. సో దాని మీనింగ్ అది కొన్ని నాకైతే అర్థం కాలేదు, బట్ చాలా వరకు అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను వీడియోలో.
మనం ఇన్ని లక్షలు లక్షలు పెట్టుకొని బిల్డింగ్లు అవి ఇవి కట్టించుకుంటాం. వీళ్ళు చక్కగా ఒక కొండను తవ్వేసుకొని చక్కగా ఇలా కట్టేసుకున్నాం. చూడండి ఎంత ఉందో. మనం కూడా సరే ట్రై చేద్దాం. హలో, సో బుద్ధ కేవ్స్ అవి కూడా అయిపోయినాయి. ఇంకొకటి ఉన్నట్టుంది, ఒకటో రెండో ఉన్నట్టుంది అక్కడ అటువైపు ఉన్నాయి.
4-5 ఉన్నాయి.
సో అవి కంప్లీట్ చేసుకుంటే ఎల్లోరా కేవ్స్ అయిపోతాయి. ఒక పెద్ద పని అయిపోయింది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకా చాలా ఉన్నాయి. దౌలతాబాద్ ఫోర్ట్ నెక్స్ట్ టైం వెళ్తాం తెలియదు, చూడాలి.
దౌలతాబాద్ ఫోర్ట్ ఒకటి చూడాలి. సో ఫస్ట్ అయితే మెయిన్ది అయిపోయింది, ఇంకొక 10 మినిట్స్లో అయిపోతుంది. Let's see next.
So ఇటువైపు వచ్చేసి కంప్లీట్ కొండలాగా ఉంటుంది, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇవి వచ్చేసి లాస్ట్ 3 కేవ్స్ ఉంటాయన్నమాట, cave 1, cave 2, cave 3. So ఇప్పుడైతే మేము కేవ్ 2కి వెళ్తున్నాము. ఇక్కడ ఇంక ఇవన్నీ నార్మలే మనకి. కేవ్ 1, కేవ్ 2 వచ్చేసి ఇంక ఇవన్నీ ఒకేలాగా ఉంటాయి. జస్ట్ కొంచెం మెట్లు ఎక్కేసి లోపలికి వెళ్తే కొన్ని బుద్ధ స్టాట్యూస్ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ అన్ని కేవ్స్ అలాగే అదే వేలో ఉంటుంది. So like open area and చుట్టూ వచ్చేసి బుద్ధుడి విగ్రహాలు అండ్ కొన్ని స్కల్ప్చర్స్ అవి. సో కేవ్ 2 కూడా చాలా బాగుందన్నమాట. లైక్ స్కల్ప్చరల్ వైజ్గా చూస్తే చాలా అంటే చాలా ఇట్లా బొమ్మలు, కార్వింగ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది. అండ్ కేవ్ 1 కూడా అంతే అనమాట. So cave 1, cave 2, cave 3 ఇవన్నీ ఒకటేలాగా ఉంటాయి. సో సేమ్ వీడియో అనమాట. మేము ఇవి ఎక్స్ప్లోర్ చేసి Hindu temples and Buddha temples complete చేసేసుకునేసరికి మాకు ఆల్మోస్ట్ 2 అయిపోయింది. 10కి స్టార్ట్ అయ్యి లిటరల్లీ 2 అయింది. అంటే 4 అవర్స్ పట్టిందనమాట కంప్లీట్గా తిరిగి కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి. ఇంకా జైన్వి కూడా ఇంక్లూడ్ చేసి ఉంటే ఇంకా మా పని అయిపోయేదని అనుకున్నాం మేము ఆ ఎండకి. సో ఫైనల్లీ అయితే we are done with Buddha caves కూడా. కేవ్ 1 కూడా మేము చూసేసాము, అయిపోయింది. సో మేమైతే జైన్ కేవ్స్ మిస్ అయ్యాము. అవి కూడా 5 కేవ్స్ ఉంటాయి, నేను చెప్పాను కదా. 29, సారీ, 30 నుంచి 34 వరకు 5 కేవ్స్ ఉంటాయి. సో మేము అది మిస్ అయ్యాము, ఇంకా మాకు కుదరలేదు. So yeah, that's all for this video. And నా నెక్స్ట్ వీడియోస్లో మీరు ఇంకా ఫర్దర్ వీడియోస్లో ఇంకా చాలా చూస్తారు.
Thanks for watching this video. Please do like, share and subscribe to our channel. Bye bye.